కెప్టెన్ కూల్ ఈ పేరు వినగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ లవర్స్ అందరికీ గుర్తొచ్చే one and only name Mahendra Singh Dhoni. కారణాన్ని నేను మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఆటగాళ్ళంతా టెన్స్ అయిపోతూ ఉంటే, మ్యాచ్ను చూస్తున్న ఆడియన్స్, గ్యాలరీలో ఉన్న ఆడియన్స్ అంతా టెన్స్ అయిపోతూ ఉంటే, టీవీ సెట్ల ముందున్న కోట్లాది మంది టెన్స్ అయిపోతూ ఉంటే, ధోనీ మాత్రం కూల్గా తన పని తాను కానిచ్చేస్తూ ఉంటాడు. ఈ కూల్ అండ్ కామ్నెస్ తోటి ధోనీకి ఆ కెప్టెన్ కూల్ అన్న పేరు స్థిరపడిపోయింది. అయితే ఇప్పుడు ఈ కెప్టెన్ కూల్ వార్తల్లోకి వచ్చింది. ఎలా ఎలా అంటే ధోనీ ఆ పేరుని ట్రేడ్ మార్క్లో రిజిస్టర్ చేశారు. ఒక్కసారి ట్రేడ్ మార్క్లో ఏదైనా ఒక పేరుని రిజిస్టర్ చేస్తే దాన్ని వేరొకళ్ళు కమర్షియల్గా వాడడానికి ఉండదు. సో which means ధోనీ ఈ కెప్టెన్ కూల్ అన్న పదాన్ని తనకి రిజిస్టర్ చేసుకున్నారు. సో ఆ పేరుతోటి వేరెవరు దాన్ని కమర్షియల్గా వాడడానికి ఉండదు. ఎవరైనా ఏదైనా ఒక పేరుని అప్లై చేసుకున్నప్పుడు ముందుగా ఎవరు అప్లై చేస్తారో వాళ్ళకే అలర్ట్ చేస్తూ ఉంటారు. సర్ప్రైజింగ్లీ ధోనీ కంటే ముందు ఈ పేరుతోటి ట్రేడ్ మార్క్లో రిజిస్టర్ చేసుకోవడం కోసం ఎవరు అప్లై చేశారు. కానీ ట్రేడ్ మార్క్ వర్గాలు ఆ పేరుని అప్లై చేసుకున్న వాళ్ళకి జస్టిఫై అవ్వట్లేదు వాళ్ళు చేసిన దానికని చెప్పేసి దాన్ని తిరస్కరించారు. బట్ ధోనీ పెట్టిన అప్లికేషన్ మాత్రం యాక్సెప్ట్ చేశారు. సో ఇప్పుడు ధోనీ పేరిట అది టెంపరీ రిజిస్ట్రేషన్ అయిపోయింది, which means application accept చేశారు, జస్టిఫై అయ్యిందని చెప్పి. సో కొద్ది రోజుల తర్వాత ఎలాగో తనకు పర్మనెంట్ కాబోతోంది. పాయింట్ ఏంటంటే ఇప్పుడు అసలు ధోనీ ఎందుకు ఈ కెప్టెన్ కూల్ అన్న పేరుని రిజిస్టర్ చేశారు? చాలామంది అంటున్నారు ధోనీ ఒక అకాడమీ పెట్టి ట్రైనింగ్ ఇస్తారు, బహుశా దానికోసం captain cool academy something like అలా ఏదైనా పెట్టదలుచుకుంటున్నారు అని చెప్పి. బట్ నేనేమనుకుంటున్నానంటే స్పోర్ట్స్ మెటీరియల్కి ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది, స్పోర్ట్స్ అప్డేట్ అవుతున్నాయి, టెక్నాలజీ వస్తోంది. ఒక దశాబ్దం క్రితం క్రికెట్ బ్యాట్ అంటే అది కూడా ఎవరు టాప్ క్రికెటర్స్ వాడే బ్యాట్లు పాతిక ముప్పై వేలకు మించి ఉండేది కాదు. కానీ ఇవాళ మన క్రికెటర్స్ వాడే బ్యాట్లు ఒక్కొక్కటి మూడు నాలుగు ఐదు లక్షలు కూడా ఉన్నాయి. నార్మల్గా ఆడుకునే బ్యాట్లు సైతం పదివేలు పదిహేను ఇరవై వేలకు లేకుండా బ్యాట్లు అసలు లేవు. ఒకప్పుడు ఎంత ఉండేది, చాలా తక్కువ ఉండేవి ఇవి. అంటే which means వాటికి డిమాండ్ అంత పెరుగుతుందో అంత పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అక్కడ దాకా ఎందుకు, ఆ మధ్య అర్షదీప్ సింగ్ ఒక ఓవర్లో రెండు వికెట్లని, అంటే ఇప్పుడు టెక్నాలజీ కొత్తగా వచ్చిన లైట్స్ వెలిగే వికెట్స్ ఉంటాయి కదా, ఆ వికెట్లని తన బౌలింగ్ తోటి బ్రేక్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు దానికి ఖర్చు అయిందని చెప్పేసి కథనాలు వచ్చాయి. Which means sports material ఏదైనా సరే ఇదివరకట్లా లేదు, ఇప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది, దాన్ని అఫోర్డ్ చేయడానికి కూడా సిస్టమ్ రెడీగా ఉంది, జనం కూడా రెడీగా ఉన్నారు అని చెప్పి. సో దాన్ని బట్టి చూస్తుంటే ఈ కెప్టెన్ కూల్ అనే బ్రాండ్ ద్వారా రిటైల్ స్టోర్ల ద్వారా మహేంద్ర సింగ్ ధోని బహుశా స్పోర్ట్స్ మెటీరియల్ని అమ్మడానికి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అని నాకు అనిపిస్తోంది. సో మీరేమనుకుంటున్నారు, ధోని ఎందుకు కెప్టెన్ కూల్ని ట్రేడ్ మార్క్లో రిజిస్టర్ చేశారు? మీ కమెంట్ రాయండి.